బలితలమోపిన పాదము.
బ్రహ్మ కడిగిన పాదము.
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ నేతాజీ గౌడ్. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి అనగనగా ఒక ఊరు, ఆ ఊరిలో ఒక గుడి. ఈ గుడి వచ్చేసి మన గుడేబెల్లూరు అనే విలేజ్లో ఉంది. అండ్ కర్ణాటక బార్డర్ అంచులో మన తెలంగాణ స్టేట్లోనే ఉంది. అండ్ ఈ గుడి ప్రత్యేకత వచ్చేసి శ్రీ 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 స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వెలిచాడు. అండ్ స్వయంభూగా వెలిచాడు అనమాట స్వామి. అండ్ ఇదే కాకుండా ఆ గుడిలో 7 పడగల నాగపాము ఉందని అక్కడ పెద్దలు అంటున్నారు. అది మాత్రం అందరికి కనిపించదట, అక్కడ ఉన్న అర్చకులకు మాత్రమే కనిపిస్తుందట. అండ్ దీని గుడి పక్కన ఒక గట్టు ఉంది. ఆ గట్టు పైన శ్రీవారి పాదాలు అండ్ ఆంజనేయ స్వామి అడుగులు జాడలు ఉన్నాయి. అవి కూడా మీకు ఈ వీడియోలో అనేది పూర్తిగా చూపిస్తాను. అండ్ ఇదే కాకుండా ఆ గట్టుని పూర్వకాలంలో రాణి చాముండేశ్వరి పరిపాలించేవారట. అండ్ ఆ రాణి గారు దేశ్ముఖ్ వంశానికి చెందిన రాణి. అండ్ ఆ గట్టు మీద పూర్వకాలంలో ఒక ఊరు ఉండేది. ఆ ఊరు పేరు గుండీలాపురము. ఈ మొత్తం అనేది నేను ఒక వీడియో మొత్తం తీసి ఇప్పుడైతే మీ ముందుకైతే తీసుకొచ్చిన. చలో వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇదే గుడెబెల్లూరు విలేజ్. అండ్ మెయిన్ రోడ్కి ఫస్ట్ ఎంట్రీ కాగానే మనకి లెఫ్ట్ సైడ్లో గుడి కమాన్ ఉంటుంది. ఆ కమాన్ నుండి లోపలికి స్ట్రైట్ వెళ్ళిపోతే మనకు గుడి అనేది వచ్చేస్తుంది. మనం కమాన్ నుండి ముందుకు రాగానే పచ్చని పొలాలు, చుట్టూరా పచ్చని పొలాలు అండ్ గట్టు, ఆ పక్కన చెరువు అయితే ఉంటుంది గుడి చుట్టూరా. వ్యూ అయితే చాలా సూపర్గా ఉంటుంది గుడికి. చూడనీకైతే చాలా బాగుంటుంది గుడి.
ఇది గుడి మెయిన్ ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళనీకే మనకి. అండ్ మనకు ఎంట్రన్స్ లోపలికి ఎంట్రీ కాగానే మనకి ఎదురుగా తులసి చెట్టు అనేది ఉంటుంది. అండ్ లోపలికి ఎంట్రీ కాగానే అయితే లోపల మాత్రం సూపర్ ఉంటుంది గుడి లోపల. అండ్ మొత్తం చుట్టూరా దేవుళ్ళ దేవతల గుడి మొత్తం విగ్రహాలు అయితే ఉంటాయి. చూడండి చుట్టూరా ఉంటాయి విగ్రహాలన్నీ, చాలా బాగుంటుంది చూడనీకి. ఇది మన లోపలికి వెళ్ళనీకే మెయిన్ ఎంట్రన్స్ ఇది. దేవుని దగ్గరికి వెళ్ళనీకి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళనీకి అయితే చలో లోపలికి అయితే వెళ్ళిపోదాం మనం. మనకి లోపలికి ఎంట్రీ కాగానే ఫస్ట్ మనం ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకుంటాం. ఇక్కడ రైట్ సైడ్లో అయితే ఆంజనేయ స్వామి ఉంటుంది. ఇక్కడైతే ఫస్ట్ ఆంజనేయ స్వామి మొక్కుకొని అండ్ లోపలికి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ నుండి మెయిన్ ఎంట్రన్స్ అనమాట, వెంకటేశ్వర స్వామి దర్శనానికి మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి దారి. అండ్ ఇక్కడ నుండి మొత్తం లోపల బండరాలు ఉంటాయి. ఆ బండరాల సందులోకి వెళ్ళిపోవాలి మనం. లోపల ఒక బండరాయికి అనేది వెలిచాడు అనమాట స్వామి. చూడండి ఎంత మంచిగా వెలిచి ఉన్నాడు విగ్రహంగా. చూడండి మొత్తం చుట్టూరా బండరాలు ఉంటాయి, కింద పైన సైడ్కి అంతా బండరాలు ఉంటాయి. మనం నించొని దర్శనం చేసుకోలేము, వంగుండి దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలా. మొత్తం బండరాలు చుట్టూరా. ఇక్కడ నుండి పైకి ఉంటాయి మెట్లతోని పైకి వెళ్ళిపోవాలా. చూడండి మొత్తం పెద్ద పెద్ద బండరాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఈ రైట్ సైడ్ ఉన్న బండరాయికి ఈ పెద్ద రాయికి అనేది స్వామి అనేది వెలిచాడు. పైన ఇప్పుడు గోపురం అయితే కడతారు. అండ్ ఇక్కడికి వెళ్ళైతే మనకి ఎగ్జిట్ బయటకి దారి. అండ్ మనకి గుడి లోపలికి అయితే వచ్చేస్తాం. ఇక్కడ చూడండి, చూడండి మొత్తం పురాతన కాలంలో రాతితో కట్టిన గుడి. అండ్ ఇదే కాకుండా ఇక్కడ ఈ గుడిలో ఫంక్షన్ హాల్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక గది ఉంది. ఇక్కడ వచ్చేసి పురాతన బావి అయితే ఒకటి ఉంది, చూపిస్తా పదండి.
ఇదే ఆ బావి, పురాతన కాలం నాటి బావి. నీళ్ళు అయితే ఉన్నాయి, అట్లనే ఉన్నాయి నీళ్ళు. ఈ బావిలో ప్రత్యేకత ఏంటంటే నీళ్ళు ఉంటాయి అట్లనే, అయిపో ఎన్నటికీ అయిపో వస్తూనే ఉంటాయి అన్నమాట నీళ్ళు. లోపల తాబేలు ఉన్నాయి కానీ అవి కనిపిస్తలేవు, లోపల ఉన్నాయి. అండ్ అట్లే బయటకు వస్తే ఈ పక్కనే ఒక హాల్ ఉంటుంది, కిచెన్ హాలు, ఈ డైనింగ్ హాలు. ఈ మొత్తం తినడానికైనా వాడతారు ఈ ప్లేస్ మొత్తము. అండ్ దాని పక్కనే ఫంక్షన్ హాల్ అనమాట. ఈ ఊర్లల్లో ఎవరికైనా పెళ్ళి గుళ్ళల్లో చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకుంటారు. చాలా పెద్దగా ఉంటుంది ఫంక్షన్ హాల్. మొత్తం గుడికి అటాచ్ అయ్యే ఉంటుంది అనమాట ఫంక్షన్ హాల్. అండ్ ఇక్కడ వచ్చేసి చూసిర్రు కదా ఈ స్తంభం, ఒక గజ స్తంభం. ఈ స్తంభం వచ్చేసి జాతర రోజు అనేది దీని పైకి ఎక్కుతారు అనమాట. దీనికి మొత్తం ఆయిల్ పూసేసి దీని పైకి ఎక్కుతారు అనమాట. ఇప్పుడు మనమైతే గుడి పైకి అయితే వెళ్ళిపోదాం. గుడి పైకి వెళ్ళనీకైతే మెట్లు ఉన్నాయి చూడండి. పైన ఎంత మంచిగా ఉంటుందో. కోతులు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నాయో కోతులు అయితే. చాలా కోతులు ఉంటాయి, కొబ్బరి చిప్పగానే ఉంటాయి, చేతులకి వెళ్ళి ఎత్తుకపోతాయి. చూడండి పైన చూస్తే వ్యూ మొత్తం చాలా సూపర్గా అయితే కనిపిస్తుంది. గుడి లోపల కానీ బయట కానీ. పక్కనే చెరువు చూడండి. పైన అయితే ఎంత మంచిగా కనిపిస్తుంది వ్యూ గుడి లోపల. చలో కిందకైతే వెళ్ళిపోదాం మరి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఒక చిన్న మండపం అన్నమాట, దేవుని కళ్యాణం జరిగే మండపం ఇది. అండ్ ఇక్కడికి వెళ్ళి ఎగ్జిట్, గుడి బయటికి ఎగ్జిట్. అండ్ ఎగ్జిట్ ఎదురుగానే మనకి శ్రీవారి పాదాలు ఉంటాయి, అవి చూపిస్తా. చలో, ఈ గుడిలోనే శ్రీవారి పాదాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ పాదాలని జాతర రోజు అయితే ఊరేగిస్తారు అన్నమాట. మొత్తం ఊరు చుట్టూ ఊరేగిస్తారు. ఉద్దాల
బ్రహ్మ కడిగిన పాదము.
ఉద్దాల జాతర అని రంగరంగ వైభోగంగా సాగుతుంది అనమాట జాతర, శ్రీవారి పాదాలు. అండ్ ఈ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేసిన, చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. జాతర గురించి పూర్తి వీడియో ఉంది మన ఛానల్లో. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా రథం బండి, జాతర రోజు అయితే దీన్ని గుంజుతారనమాట. చాలా బాగుంటుంది జాతర రోజు అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ గట్టు పైన దీపం వెలిగిస్తారు, జ్యోతిని వెలిగిస్తారు అనమాట. గుడి ఆపోజిట్ ఉంటుంది. అండ్ అలా ముందుకు వస్తే మనకి ఇక్కడ జమ్మి చెట్టు ఉంటుంది. దసరా రోజు అయితే జమ్మి చెట్టు తెలుసు కదా, ఆకును తెంపుకొని ఆశీర్వాదం తీసుకుంటారు ఒకరికొకరికి ఇచ్చి జమ్మి చెట్టు. చలో ఇక మన గుడి పక్కన గట్టు ఉందా, గట్టు మీదకి అయితే వెళ్ళిపోదాం. చూడండి గుడి ముందు మొత్తం మర్రి చెట్లు, పక్కనే చెరువు, అండ్ ఆ పక్కనే పార్క్ ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు ఉంటే మంచిగా ఆడుకోనికి అయితే ఉంటుంది. ఆ ముందుకు వచ్చేసి రైట్ తీసుకుంటే గట్టు పైకి అయితే వెళ్ళిపోతాం. బండ్లు అయితే వెళ్ళిపోతాయి గట్టు పైకి అయితే, కానీ రోడ్డు మాత్రం దారుణంగా ఉంది, స్లిప్ అయితే కింద పడిపోతాం. చూడండి మొత్తం గట్టు వ్యూ చాలా చాలా బాగుంది. నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ అయితే అయినా. పెద్ద పెద్ద గట్లు అయితే ఉన్నాయి. గట్టు పైన శివాలయం ఉంది. అండ్ ఈ గట్టు పైనే శ్రీవారి పాదాలు ఉన్నాయి. అండ్ ఆంజనేయ స్వామి అడుగు జాడలు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ మీకైతే చూపిస్తాను. చలో ఇక్కడ పిల్లలు ఉన్నారు, పిల్లలు కైట్లు ఎగరేసుకొని అయితే వచ్చారు. సంక్రాంతి పండుగ రాలే కానీ మన ఊర్లలో అయితే కథం పండగ రాకముందే కైట్లు అయితే ఎగరేసి స్టార్ట్ చేసిర్రు. అలా మనకు ముందుకు వెళ్ళిపోతే ఆంజనేయ స్వామి పాదం అయితే కనిపిస్తుంది. ఆ పాదం మొత్తం నీళ్ళైతే ఆగిపోయినాయి, మనకైతే పూర్తిగా కనిపించదు. వాటర్ లేకుంటే మంచిగా కనిపిస్తుంది అనమాట, ఇదే అనమాట. అండ్ అలా ముందుకు వెళ్ళిపోతే శ్రీవారి పాదాలు అయితే ఉంటాయి. ఆ పాదం పక్కనే పండగ రోజు, ఈ జాతర రోజు అనేది గొంగడి అనేది పరిచి దానిపైన ఇసుకేసి వెళ్తారంట. అప్పుడు వెంకటేశ్వర స్వామి వచ్చి పాదాలు అనేది అచ్చు ఇచ్చిపోతాడు. ఆ కొలతలను తీసుకొని చెప్పులని కుట్టి ఉద్దాలనే జాతర పేరుతో రంగరంగ వైభవంగా జాతరని అయితే జరుపుతారనమాట.
ఇక్కడ నుండి అలా ముందుకు వెళ్ళిపోతే పైన గట్టు పైన అనేది శివుని టెంపుల్ అయితే ఉంటుంది. మనం ముందుగా అయితే నందీశ్వరుని అయితే దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడ ఒక బడా నందీశ్వరుడు అయితే ఉంటాడు. అండ్ ఆపోజిటే శివుడు ఉంటాడు అన్నమాట. ఒక చిన్న నంది, నంది ఎదురుగా శివుని విగ్రహం అయితే ఉంటుంది లోపల, గుడి లోపల. ఇక్కడ ఉన్న ఎలక పండ్ల చెట్టు ఇది. అండ్ రాగి చెట్టు పైన వ్యూ అయితే బాగుంటుంది. ఒకప్పుడు ఈ గట్టు పైన ఊరు ఉండేది, అది గుండిలాపురం అనే ఒక విలేజ్ ఉండేది. అండ్ ఇప్పుడు ఆ గట్టు పైన ఊరు లేదు, గట్టు చుట్టూ అయితే ఊరు తయారైంది. ఇప్పుడు మొత్తం గట్టు చుట్టూ ఊరే ఉంది. ఇప్పుడు చూడండి, ఈ గట్టు మీదకి ఎక్కి చూసినాం అనుకో మొత్తం ఊరు మొత్తం కనిపిస్తుంది. ఊరు మొత్తం మన కనుచూపు మేర వరకు కనిపిస్తుంది అనమాట. కర్ణాటక ఊరు కనిపిస్తుంది ఇక్కడికి వెళ్ళి. ఈ గట్టు పైన ఊరున్నప్పుడు ఇక్కడున్న ప్రజలు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకునేటోళ్ళు. ఇదే అన్నమాట ఆ గుడి. ఈ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకునేటోళ్ళు అనమాట అప్పట్లో. చూడండి, పాతకాలంలో ఈ రాతి పైన గోడ ఉంది. ఆ కాలంలో రాజుల వారు రానివారు స్నానాలు చేసే ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ లాంటి చెరువు అనమాట ఇది. ఆ కాలంలో ఉన్నది. ఈ గట్టు పైన ఇట్లా రాతితోనైతే కట్టిర్రు, పక్కన పొట్టి చూడండి రాళ్ళతోనైతే కట్టుకోరు. ఇక అలా ముందుకు వచ్చేస్తే ఇప్పుడు మనం గట్టు మీదకైతే ఎక్కిపోదాం. మొత్తం బండరాళ్ళ మీదకి వెళ్ళి అయితే వెళ్ళిపోదాము.
చలో ఇప్పుడు మనం చిన్న ఎంటర్టైన్మెంట్ లాగైతే గట్టు పైకి అయితే వెళ్ళిపోదాం. మొత్తం గుట్టలు అయితే ఎక్కేద్దాం. ఎంతవరకు ఉందో అంతవరకు అయితే వెళ్ళిపోదాం మనము. ఇక మా బొమ్మది అయితే తీసుకుపోతారు. ఈ పైన వచ్చి వీళ్ళు ఇక్కడ వచ్చి ఫ్రెండ్స్తో సహా ఇక్కడ వచ్చి కూర్చుంటారంట. ఆ ప్లేస్ అనేది చూపిస్తాను తీసుకుపోతుండు. సరే చూద్దామని నేను వెళ్ళిపోతున్నా పైకి. అండ్ అక్కడ ఒక రాయి దగ్గరికి వెళ్ళి అక్కడైతే చూపించింది ప్లేసు, ఇక్కడనే కూర్చుంటామని. నేను అనుకున్నా ఇక్కడ దాకానే ప్లేస్ ఉంటుంది అని నేను అనుకున్నా. లేదు, అక్కడ ఉన్నాడు కదా మా బొమ్మరిది, అక్కడ దాకానే ఉంటుంది అనుకున్న ప్లేసు. అక్కడ నుండి లోపలికి వెళ్ళడానికే తొవ్వ ఉంది. ఎట్లా వెళ్ళకొద్దే తొవ్వ వస్తూనే ఉన్నదన్నమాట రాళ్ళ సందులోకి వెళ్ళి. నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ అయితే అయినా ఫుల్. ఆ గుడిది మొత్తం ఒక వీడియో అయితే ఇదైతే ఎగ్జైట్మెంట్ ఫుల్ అయితే ఉంది నాకైతే. ఆ గట్టులు ఎక్కుకుంటా జారినామనుకో అంతే కథ, మనమైతే ఏం జారలేదు, మంచిగానే అయితే పైకి అయితే ఎక్కిపోయినాం. మొత్తం గట్టు పైకి ఆ బండరాల పైకి అయితే ఫుల్ ఎక్కొచ్చు అనమాట. ఆ పై దాకా రోడ్డు అట్లనే ఉంటుంది, వెళ్ళిపోవచ్చు మనము. నేనైతే ఫుల్ అయితే హ్యాపీగా అయితే వెళ్ళిన. పైకి వెళ్ళ కొద్దీ మనకి రూటింగ్ అయితే ఉంది. ఆ బండరాల సందుల లోపలికి వెళ్ళి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక లావు ఉంటే అయితే పట్టలేము, మనం బక్కగా ఉన్నాం కాబట్టి వెళ్ళిపోవచ్చు. చూడండి పైకి వెళ్ళైతే వ్యూ ఎంత మంచిగా ఉంటుందో. మొత్తం బండరాల పైకి అయితే వచ్చేసినాం మనం. చూడండి ఆ కిందికి వెళ్ళి అయితే పైకి ఎక్కినాం మనం. మళ్ళీ అయితే ఎక్కేటప్పుడు ఊరటంగా ఎక్కుతాం కానీ దిగేటప్పుడు అయితే జర భయం అవుతుంది, ఎందుకంటే ఎక్కడ జారిపోతామని. జారి కింద పడితే అంతే కథ. ఈ అక్కడ నుండి ఒక ఎంట్రీ ఇద్దామని ఒక చిన్న వీడియో అయితే తీసిన. అట్లా ముందుకు వచ్చేస్తే ఇక బయటకైతే వచ్చేసినాం. మొత్తానికి ఒక చిన్న స్టిల్ అయితే ఇచ్చినాం మనం. ఇక అట్లా ముందుకైతే వచ్చేసినాం. మొత్తానికైతే సాహసం చేసి ముందుకైతే బయటకైతే వచ్చేసినాము. ఇక గుట్టలు ఎక్కి ఎక్కి అలసిపోయి ఇక్కడ ఒక మంచిగా రాళ్ళ నర్మదలో ఒక రాగి చెట్టు ఉంది, అక్కడైతే విశ్రాంతి తీసుకున్నాం. మొత్తం చెమటలు అయితే గారిపోయినాయి మాకైతే. చూడండి మొత్తం ఫేస్ నిండా చెమటలు అయితే గారిపోయినాయి. అదే చెప్పుకొని నవ్వుకుంటాం మేమిద్దరం. కానీ వేరే లెవెల్ అప్ప. ఏంటంటే ఈ బండరాల సందున ఆ ఒక రాయి చెట్టు మాత్రం గట్టిగా నిలిచి ఉండేది. చూడండి ఆ రాళ్ళ మధ్యలో అయితే మస్తుంది చెట్టు. ఇక మొత్తానికైతే మనం మళ్ళీ కిందకైతే వచ్చేసినాం. ఎక్కేటప్పుడు చాలా కష్టం కానీ దిగేటప్పుడు విజయ్. కానీ కొద్దిగా భయం ఉంటుంది ఏడ జారి కింద పడతాం అనేది. ఇక మొత్తం ఫుల్ డౌన్ ఉండడం వలన ఇక ఫాస్ట్గా వెళ్ళిపోవాలా, ఆగినామనుకో స్లిప్ అయ్యి పడిపోతాం. అట్లని రన్నింగ్ చేసుకుంటూ అయితే నేను ముందుకైతే దిగిపోయినా.
అండ్ మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, ఇక్కడనే ఈ రాతి పైనే రాణి చాముండేశ్వరి ఇక్కడనే ఉండి అంతా పరిశీలించేది అనమాట. ఎక్కడ ఏముంది అంత, కానీ ఎంత కనుచూపు మేర ఎంత కనిపిస్తుందో అంత చూసేదనమాట. ఇక మొత్తానికైతే ఎక్కి కిందకైతే వెళ్ళిపోతున్నాం. మరి ఇక వెళ్ళేటప్పుడు అయితే ఇంకా డేంజరు, ఏడ జారి పడతామని ఫుల్ భయమైంది నాకైతే. మొత్తానికైతే మనం కిందకైతే వచ్చేసినాము. ఇక లాస్ట్ ఎండింగ్ అనమాట. గుడి ఒక చిన్న టెంపుల్ అయితే ఉంటుంది రైట్ సైడ్లో చూడండి. ఇక ఈ వీడియో ఎట్లా అనిపించిందని కామెంట్ అయితే చేయండి, అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. Okay, bye.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.